అధికార పార్టీకి ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్న చందంగా పరిస్థితి తయారైంది. ఇప్పటికే ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొంటున్న జగన్ ఇప్పుడు అభ్యర్థులను విడతల వారీగా ప్రకటిస్తుండడంతో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు సహా అసంతృప్తులు మెల్లగా పార్టీ నుంచి జారుకుంటున్నారు. మరోవైపు కొన్ని స్థానాల్లో అధికార పార్టీకి అభ్యర్థులు దొరకక దిక్కులు చూడాల్సిన పరిస్థితి తలెత్తింది. అందులో ప్రధానంగా చెప్పుకుంటే అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం వైసీపీ సిట్టింగ్ ఎంపీ బీశెట్టి వెంకట సత్యవతికి తిరిగి మరొకసారి అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో జగన్ లేరన్నట్లు ఆ పార్టీలోనే ప్రచారం జరుగుతుంది. కొత్త క్యాండిడేట్ను అక్కడి నుంచి పోటీ చేయించాలన్న ఉద్దేశంతో జగన్ ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో ఇద్దరు ముగ్గురు నేతలను అనకాపల్లి లోక్సభ బరిలో దింపేందుకు జగన్ సంప్రదించగా ఎవ్వరూ అక్కడ పోటీ చేసేందుకు ససేమీరా అన్నట్లు తెలుస్తుంది. దీంతో ప్రస్తుతం అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ను అనకాపల్లి పార్లమెంట్ నుంచి రంగంలోకి దింపాలని జగన్ సంప్రదించినా ఆయన కూడా విముఖత వ్యక్తం చేసినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అమర్నాథ్కు సిట్టింగ్ స్థానం నుంచి మరొకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించకపోవడం ఒక కారణమైతే, ప్రస్తుతం టీడీపీ జనసేన కూటమి తరపున అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న బైరా దిలీప్ చక్రవర్తి మరో కారణంగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే బైరా దిలీప్ అక్కడ చాలా గట్టిగా ఏడాదిన్నరగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పటికే వివిధ వర్గాల ప్రజలతో మమేకమై వారికి చేదోడు వాదోడుగా నిలుస్తూ వారిలో మంచి పట్టు సాధించారు. ఆ ప్రాంతంలో కాపు సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉండడం, తన తల్లిగారి ప్రాంతం కావడం, చిన్నతనం అంతా ఆ ప్రాంతంలోనే పెరగడం అనేది బైరా దిలీప్కు కలిసి వచ్చే అంశంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు తన బైరా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తున్న బైరా దిలీప్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం ద్వారా ప్రజలకు పూర్తి స్థాయిలో సేవ చేసే భాగ్యం దొరుకుతుందని భావిస్తున్నారు. ఇదే విషయాన్ని తన ఐడియాలజీని ఆ ప్రాంత ప్రజలకు వివరించడంలో బైరా దిలీప్ సక్సెస్ అయ్యారు. Vision Anakapalle, jewellery park, IT hub, digital film studio సహా తాను అక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోయేది ప్రజలకు వివరిస్తూ వారిని ఆకట్టుకోవడంలో ఆయన విజయవంతమయ్యారు. బైరా దిలీప్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేత అయినప్పటికీ కేవలం కాపులకే కాకుండా యాదవులు, మత్స్యకారులు, గవరులు, కొప్పుల వెలమలు ఇలా అందరూ ఆయనకు మద్దతు పలుకుతున్నారు. కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్న భేదభావం లేకుండా అందరినీ కలుపుకుపోతూ వారికి తన విజన్ ద్వారా ఏం చెయ్యబోయేది చెప్తున్నారు బైరా దిలీప్. దాదాపు ఏడాదిన్నరగా ఆయన అక్కడే అనేక కార్యక్రమాలను నిర్వహించారు. ఇప్పటికీ సుమారు 400 గ్రామాల్లో పర్యటించి స్థానికుల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఆయన ప్రత్యక్షంగా 90,000 పైచిలుకు ప్రజలను కలుసుకున్నారంటేనే క్షేత్రస్థాయిలో ఎలా పర్యటిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఈ రకంగా టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా బైరా దిలీప్ బలంగా ప్రజల్లో దూసుకెళ్లడం కూడా అధికార పార్టీకి అభ్యర్థి దొరకని పరిస్థితి తీసుకొచ్చింది. మరి anakapalle లోక్సభ అభ్యర్థి విషయంలో అధికార పార్టీకి ఎలాంటి అభ్యర్థి దొరుకుతారో అనేది వేచి చూడాలి.